హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందము ప్రథమ అధ్యాయము రెండో శ్లోకంలో వ్యాసముని ఈ శ్లోకంలో 10 విశేషాలు చెప్తున్నారనమాట. 10 విశేషాలు చెప్తున్నారనమాట. భాగవతం ఎంత మహాత్మ్యమో ఈ శ్లోకంలో వ్యాసముని చెప్తున్నారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ శ్లోకము. 10 తత్వాలతో కూడిన 10 విశేషాలు ఈ శ్లోకంలో ఇమిడి ఉన్నామన్నమాట. ఈ ఒక్క శ్లోకంలో 10 విశేషాలు ఉన్నవి. అదేంటో శ్లోకం ద్వారా మనం తెలుసుకుందాం. ధర్మ ప్రోచిత కైతవాత్ర పరమో నిర్మాస్తరాణాం సతాం వేద్యం వాస్తవమాస్త్ర వాస్తు శివదం తాపత్రయోన్మూలనం. శ్రీమద్భాగవతే మహాముని కృతే కిం వా పరైరీశ్వర సద్యో వృద్ధ్యవరుధ్యతేత్ర కృతభి శుశ్రూషభితక్షణ శుశ్రూషభితక్షణాత్. ఈ శ్లోకంలో 10 విశేషాలు వ్యాసముని చెప్పడం జరిగిందంట. మొట్టమొదటిది వ్యాసముని ఇక్కడ ఏం చెప్తున్నారు? ధర్మ ప్రోక్షిత కైతవత్ర. శ్రీమద్ భాగవతం ఎలాంటిది? ప్రోక్షిత కైతవ ధర్మం, కైతవ ధర్మం నుంచి ముక్తి అయిందనమాట. వ్యాసముని ఇక్కడ ఏం చెప్తున్నారు? భాగవతంలో ఎటువంటి కైతవ ధర్మం లేదు, ఎటువంటి కపటం లేదు. నేను అన్య గ్రంథాలు రచన చేసి ఆ గ్రంథాల్లో నేను కపటం చేశాను, కానీ భాగవతంలోని నేను ఎటువంటి కపటము చేయలేదు అని వ్యాసముని ఈరోజు తన తప్పు తాను స్వీకరిస్తున్నాడు అనమాట. భగవంతుడు అన్నీ ఇష్టపడతాడు, కానీ కపటం ఇష్టపడడు. కపటం అనేది ఆయనకి నచ్చదన్నమాట.
మన హృదయంలో కపటం అనేది ఉండకూడదు అనమాట. ఈ కపటం అనేది ఉంటే భక్తి వృద్ధి చెందదన్నమాట. కపటం నుంచి బయటపడాలి. వ్యాసముని తనకు తాను స్వీకరిస్తున్నాడు అనమాట. నేను అన్ని గ్రంథాల్లో కపటం చేశాను, కానీ భాగవత గ్రంథంలో నేను ఎటువంటి కపటం చేయలేదు. ప్రోక్షిత కైతవ, ఎటువంటి కైతవ ధర్మం కూడా లేదు. మరి కపటం నుంచి ముక్తి అయ్యేదలా వ్యాసముని చెప్తున్నాను అనమాట. శ్రీమద్ భాగవతం శ్రవణం ద్వారా కపటం నుంచి ముక్తులవుతారు. ఎందుకంటే భాగవతము అన్ని కపటాల నుంచి ముక్తి అయిన గ్రంథము, అన్ని కపటాల నుంచి ముక్తి అయిన గ్రంథం అన్నమాట. వ్యాసముని ఈరోజు తన తప్పుని తాను స్వీకరిస్తున్నాడు అనమాట. తప్పు చేసిన తర్వాత స్వీకరించడము అది గొప్పతనం అన్నమాట. తప్పు మానవులు చేస్తారు, కానీ ఆ తప్పుని స్వీకరించడము గొప్పతనము. ఆ తప్పుని నేను చేయలేదు అనుకొని తప్పించుకోవడము అసుర స్వభావము. తన తప్పు తను తెలుసుకోవడము దేవతా స్వభావము. తప్పు చేసిన తర్వాత క్షమించడము సాధు లక్షణము. అసలు ఏ తప్పు కనిపించనిది భగవంతుడి యొక్క లక్షణము. ఆయన్నే భగవంతుడు అంటారనమాట. భగవంతుడికి ఎటువంటి తప్పు కూడా కనిపించదు అనమాట. సో ఈ విధంగా వ్యాసముని తన తప్పుని తాను స్వీకరిస్తున్నాడు అనమాట. ఈరోజు తన తప్పుని తాను స్వీకరిస్తూ తను ఆచరిస్తూ యావత్ మానవ సమాజానికి ఒక మంచి శిక్షణ ఇస్తున్నాడు అనమాట ఈ శ్లోకం ద్వారా. నేను అన్య గ్రంథాల్లో శరీర ధర్మం, ఆత్మధర్మం కోసం వర్ణించి కపటం చేశాను, కానీ భాగవత అనే గ్రంథంలో నేను ఎటువంటి కపటం చేయలేదు అని చెప్తున్నారనమాట. శ్రీ చైతన్య మహాప్రభు చైతన్య చరితామృతంలోనే కపటం అంటే ఏమిటి అని చెప్తున్నారనమాట. దుస్సంగ కహియే కైతవ ఆత్మవంచన, దుస్సంగ కహియే కైతవ ఆత్మవంచన, కృష్ణ కృష్ణ భక్తి వినా అన్య కామన. దుస్సాంగత్యంతో కపటం జన్మిస్తుంది. మహాప్రభు ఏం చెప్తున్నారు? చెడు సాంగత్యంతోనే ఈ కపటం అనేది జన్మిస్తుంది.
మరి కపటం ద్వారా ఏం జరుగుతుంది? ఆత్మవాంఛన. ఆత్మవాంఛన అంటే ఆత్మ పతనం అవుతుంది. కపటము ఎవరి హృదయంలో అయితే ఉంటుందో తనకు తాను ఆత్మ పతనం చేసుకున్నట్లే. చెడు సాంగత్యం ద్వారా ఈ కపటం జన్మిస్తుంది. చెడు సాంగత్యం ద్వారా ఈ కపటం జన్మిస్తుంది. ఈ కపటము ద్వారా ఆత్మవంచన, ఆత్మ పతనం అవుతుంది. కృష్ణ కృష్ణ భక్తి లేకుండా ఏది చేసినా అది కపటంతో సమానము. శ్రీ చైతన్య మహాప్రభు చెప్తున్నారనమాట. కృష్ణుణ్ణి, కృష్ణ కథల్ని వదిలి ఏది వినినా ఏది చేసినా అది కపటంతో సమానమే. కృష్ణ కృష్ణ భక్తి వినా అన్య కామన, మహాప్రభు యొక్క స్టేట్మెంట్ అన్నమాట. దీని అర్థం ఎలా ఉందంటే, ఏనుగును వదిలేసి గాడిదని పట్టుకున్నట్టే. అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీకృష్ణ భగవానుడు, దేవాది దేవుడు, ఆయన్ని మనం స్వీకరించక అన్య ఇతరుల్ని ఎవరెవరినో స్వీకరిస్తున్నాము. దేవీ దేవతల్ని ఎన్నో రకాలుగా మానవులు పరిగెడుతున్నారు స్వీకరించడానికి. దీని అర్థం ఎలా ఉంది? ఏనుగును వదిలేసి గాడిదని స్వీకరించినట్టే. సో కపటం నుంచి ముక్తి అవ్వాలంటే దుస్సాంగత్యం నుంచి దూరంగా ఉండాలి. దుస్సాంగత్యం ద్వారా కపటం ఉత్పన్నమవుతుంది. ఈ కపటం ద్వారా ఆత్మ పతనమవుతుంది. ఈ ఆత్మ పతనం కాకుండా ఉండాలంటే శ్రీమద్ భాగవతము నిత్యం భాగవత సేవయ, భాగవత శ్రవణము నిత్యం కూడా వినాలి, శ్రవణం చేయాలి. ఎందుకంటే భాగవతంలో ఎటువంటి కపటము లేదు వ్యాసముని ఈరోజు చెప్తున్నారనమాట. తర్వాత రెండో మహిమ చెప్తున్నారనమాట. ధర్మ ప్రోచిత కైతవాత్ర పరమో నిర్మాత్సరాణాం సతాం రెండో మహిమ పరమం నిర్మత్సరాణం. భాగవతంలో పరమ పవిత్రులైన వారి చరిత్ర ఉంది, విశుద్ధ భక్తుల యొక్క చరిత్ర ఉంది. శ్రీమద్ భాగవతంలో ఎవరి చరిత్ర ఉంది? విశుద్ధ భక్తుల యొక్క చరిత్ర ఉంది. ఇది భాగవతం అన్నమాట. భగవత్ అంటే భగవానుడు, భాగవత అంటే భగవంతుడి యొక్క, భగవంతుడి యొక్క అంటే భగవంతుడి యొక్క విశుద్ధ భక్తుల చరిత్ర భాగవతంలో చెప్పడం జరిగింది. పరమం నిర్మత్సరాణం చెప్పడం జరిగింది అన్నమాట. పరమం నిర్మత్సరాణం. తోటి వాళ్ళ ప్రగతి చూసి ఎప్పుడు కూడా జల్సీ అవ్వకూడదు ఏ వ్యక్తి కూడాను. తోటి వాళ్ళే ప్రగతి చూసి సహించకపోవడము అది మంచిది కాదు. అతన్ని ఏ విధంగా పడేయాలి, ఏ విధంగా ఆయన యొక్క పంచిలాగాలి దోతి, ఈ ఆలోచన మత్సరత అన్నమాట. ఈ భాగవతము ఎటువంటి మత్సరత లేదు, ఈ భాగవతంలో ఎటువంటి మత్సరత లేదు. తోటి వాళ్ళ ప్రగతిని చూసి ఆనందించాలి, అంతేగాని వాళ్ళ హృదయంలో మత్సరత ఉండకూడదు. ఇది భక్తుల యొక్క స్వభావంకి మంచిది కాదనమాట, భక్తులకి మంచిది కాదు. మూడవ మహిమ చెప్తున్నారనమాట, పరం సతాం. శ్రీమద్ భాగవతము మహోన్న భక్తుల యొక్క చరిత్ర వర్ణన ఉంది. భాగవతం దేనికి? మహోన్నత భక్తుల యొక్క చరిత్ర వర్ణన ఉంది. ఈ ప్రపంచంలో తెలుసుకోగలిగినది ఏకైక గ్రంథము శ్రీమద్ భాగవతము. ఏకైక గ్రంథము శ్రీమద్ భాగవతము. వాస్తవమైనది భాగవతము. నిజమైన తెలుసుకోవాల్సింది శ్రీమద్ భాగవతమే. భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్తున్నాడు అనమాట, జ్ఞానం తే అహంస విజ్ఞానం ఇదం వ్యక్ష్యామి అశేషతం యత్ జ్ఞాత్వా ఇహ భూత అన్యత్ జ్ఞాత్వా న అవిష్యతే. యత్ జ్ఞానం ఇహభూతం, ఈ భగవద్గీత భాగవతం ఎవరైతే వింటారో తర్వాత అన్య జ్ఞానం తెలుసుకోవడానికి అవసరం లేదు. అన్యత్ జ్ఞాత్వా నా అవిష్యతే, నా అవిష్యతే అవసరం లేదు, అన్య జ్ఞానం తెలుసుకోవడానికి అవసరం లేదు. జ్ఞానం యొక్క భాండారం ఇందులో ఉందన్నమాట. పరమ గుహ్య రహస్యాలు ఈ పురాణం శ్రీమద్ భాగవతంలో ఉన్నామన్నమాట. అందుకనే పరాం సతాం అంటారన్నమాట దీన్ని. మహోన్నత భక్తుల యొక్క చరిత్ర ఉందన్నమాట. తర్వాత ధర్మో ప్రోజ్జిత కైతవాత్ర పరామో నిర్మాసరాణాం సతాం వేద్యా వాస్తవమాత్ర వస్తు శివదం తాపత్రయోన్మూలనం. ఐదో మహిమ వేద్యం వాస్తవం, వాస్తవంగా తెలుసుకోగలిగినది భాగవతము. ఇక్కడ చెప్తున్నారనమాట. వాస్తవంగా తెలుసుకోగలిగినది భాగవత గ్రంథమే. ఎందుకంటే దానికి ముందే చెప్తున్నారనమాట, పరం సతం అంటే మహోన్నత భక్తుల యొక్క చరిత్ర ఉంది. అందుకనే వేద్యం వాస్తవం, వాస్తవంగా తెలుసుకోగలిగినది భాగవతం ఒకటే. మహామహాభక్తుల యొక్క చరిత్ర ఉంది. ఆ భక్తుల యొక్క చరిత్ర తెలుసుకున్న తర్వాత మన హృదయము పరిశుభ్రమవుతుంది. మన హృదయంలో ఎటువంటి మత్సరత ఉండదు అని ఇక్కడ ఐదో మహిమ చెప్తున్నారనమాట. తర్వాత అత్ర వస్తు శివదం. భాగవతం ఎన్ని ప్రసంగాలు ఉన్నావో అవన్నీ కూడా మంగళకరమే. అత్ర వస్తు శివదం. భాగవతంలో అనేక ప్రసంగాలు ఉన్నవి, ఎన్నెన్నో ప్రసంగాలు ఉన్నవి. ఆ ప్రసంగాలన్నీ కూడా శివదం. శివదం అంటే మంగళదాయకము, మంగళ శ్రేయ కూర్చేది అని ఇక్కడ చెప్తున్నారనమాట. శివ అంటే మంగళము, దమ్ అంటే ఇవ్వడం అన్నమాట, మంగళము ఇచ్చేది అని ఇక్కడ చెప్తున్నారనమాట.
భాగవతం వినిన తర్వాత పరమ ఆనందమయుడవుతాడు జీవుడు. ఇది మంగళదాయము, ఇది మంగళకరము. ఇక్కడ వ్యాసముని చెప్తున్నారనమాట. ప్రాపంచిక విషయాలు తెలుసుకుంటే దుఃఖం వస్తుంది. ప్రపంచిక విషయాలు గ్రామీణ చర్చలు చర్చించుకుంటే దుఃఖం వస్తుంది. అదే భాగవతం చర్చించుకుంటే ఆనందం వస్తుంది, కృష్ణ ప్రేమ ఉజ్వలిస్తుంది. అందుకని ఇక్కడ చెప్తున్నారనమాట, అత్ర వస్తు శివదం, అన్ని దుఃఖం యొక్క నివృత్తి సుఖం అన్నమాట. అలాంటి సుఖాన్ని ఆనందాన్ని ఇచ్చేది శ్రీమద్ భాగవతము. తర్వాత తాపత్రయ ఉన్మూలనం. ఈ ప్రపంచంలో ఎన్నో తాపత్రయాలు, ఎన్నో దుఃఖాలు ఉన్నాయన్నమాట. ఆ దుఃఖాలన్నింటినీ మూడు భాగాలు చేశారనమాట. ఆ దుఃఖాలన్నీ కలిపి దాన్ని మూడు భాగాలు చేశారు. ఇక్కడ అదే చెప్తుంది, తాపత్రయ ఉన్మూలనం, త్రివిధ తాపాలు, దాన్ని త్రివిధ తాపాలు అంటారనమాట. ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఎన్నైతే పాపాలు ఉన్నావో అవన్నీ కలిపి దాన్ని మూడు భాగాలుగా చేశారు. ఆది భౌతిక, ఆది ఆధ్యాత్మిక, ఆది దైవిక. ఆది భౌతిక స్వజనుల ద్వారా, బంధువుల ద్వారా వచ్చేది, దీన్ని ఆది భౌతిక అంటారనమాట. దేవతల ద్వారా వచ్చేది ఆది దైవిక. మనసు ద్వారా వచ్చేది ఆది ఆధ్యాత్మిక. ఇవి తాపత్రయాలు అనమాట. మనసు ద్వారా దుఃఖం వస్తుంది, బంధువుల ద్వారా దుఃఖం వస్తుంది, దేవతల ద్వారా దుఃఖం వస్తుంది. దేవతల ద్వారా దుఃఖం ఎలా వస్తుంది? అకాల వర్షము, సునామీ, పిడుగుపడ్డము, పెద్ద పెద్ద తుఫాన్లు, భూకంపాలు రావడము, ఇవి దేవతల ద్వారా వచ్చేది. తర్వాత ఆది భౌతిక సమాజం ద్వారా రావడము, శరీరం ద్వారా రావడము, స్వజనులు, బంధువులు, మిత్రులు, మన తోటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, భార్య, పిల్లలు, బంధువులు, తర్వాత శరీరంతోనే వచ్చేది ఆది భౌతిక. ఆది ఆధ్యాత్మిక అంటే మనస్సు ద్వారా వచ్చేది. మనసు నుంచి కూడా అనేక కష్టాలు వస్తాయి.
ఈ కష్టాలు సుఖాలు అన్నిటికీ ఫీలింగ్స్ ఈ మనసే, మనసు నుంచే వస్తున్నవన్నీ. ఈ మనసే అన్నిటికీ కారణము. దుఃఖానికి కారణం మనసే. మన ఏవ మనుష్యానాం కారణం బంధన మోక్షయ. ఈ మనసే అన్ని బంధనానికి కారణము. ఈ మనసుని మంచి చేసుకుంటే ఈ మనసే మనకి వైకుంఠానికి తీసుకుని వెళ్తుంది. ఈ మనసుని శత్రువుగా చేస్తే ఈ మనసే మనల్ని నరకానికి తీసుకుని వెళ్తుంది. సో వ్యాసముని ఇక్కడ భాగవతం వినడం మూలంగా సర్వ దుఃఖాల నుంచి కూడా ముక్తులవుతారు. తాపత్రయ ఉన్మూలనం, ఈ మూడు విధాలైన దుఃఖాలు ఏవైతే ఉన్నావో త్రివిధ తాపత్రయాల దుఃఖాలు ఏవైతే ఉన్నావో ఆ దుఃఖాల నుంచి కూడా బయటపడతారు. ఎలాగా? భాగవతం వినడం ద్వారా ఇక్కడ చెప్తున్నారనమాట. కేవలం దుఃఖాల నుంచే బయటపడరు, మూలం, దుఃఖం యొక్క మూలం నుంచి బయటపడతారు. దాని ఆ ఏర్లతో సహా బయటకు వచ్చేస్తుంది, ఎటువంటి దుఃఖం ఉండదు అని ఉన్మూలనం చెప్తున్నారనమాట. ఉదాహరణ, ఈ జగత్తులో ఉంటూ కూడా ఆ దుఃఖం యొక్క అనుభూతి వాళ్ళు చెందరనమాట. వ్యాసముని ఇక్కడ చెప్తున్నారు, తాపత్రయ ఉన్మూలనం, భాగవతం శ్రవణం చేయడం మూలంగా దుఃఖం నుంచి బయటపడతారు. మరి ప్రభు మీరు చెప్తున్నారు దుఃఖం నుంచి బయటపడతారు, మరి అందరూ కూడా చాలామంది భక్తులు దుఃఖంగా ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే దీనికి ఎలా చెప్పుకోవాలంటే, దుఃఖం భక్తులకి ఉంది, అభక్తులకి ఉంది. కానీ వర్షం అనేది భక్తులకి ఉంది, అభక్తులకి ఉంది. వర్షం పడేటప్పుడు గొడుగు తీసుకొని వెళ్తాడనమాట. తెలివిగల వ్యక్తి వర్షం పడేటప్పుడు గొడుగు తీసుకొని వెళ్తాడు. ఆ దుఃఖం అనే వర్షము వీడికి టచ్ అవ్వదు అనమాట. ఆ వర్షం అనే దుఃఖం వీడికి టచ్ అవ్వదు. తెలివి తక్కువ వాడు గొడుగు లేకుండా వెళ్తాడు, ఆ వర్షం టచ్ అవుతుంది, ఆ వర్షం అనే దుఃఖము వీడికి పీడిస్తుంది అనమాట.
భాగవత ఆశ్రయ ఎవరైతే పొందుతారో, భగవంతుడి ఆశ్రయ ఎవరైతే పొందుతారో వాళ్ళకి దుఃఖమున్నా లోపల మాత్రం సుఖంగా ఉంటారు. బయటికి దుఃఖంగా ఉంటారు కానీ లోపల మాత్రం ఆనందంగా ఉంటారు. ఇది తాపత్రయ ఉన్మూలనం. తర్వాత ఇంకో మహిమ చెప్తున్నారు, శ్రీమద్ భాగవతే మహాముని కృతే. భాగవతం ఎవరి ద్వారా రచింపబడింది? మహాముని కృతే. మహాముని వ్యాసముని, మహాముని వ్యాసముని ద్వారా రచింపబడింది. ఇది అన్య ఎవరో డైరెక్టర్లు రచించలే. కె రాఘవేంద్రరావు కానీ, రాజమౌళి కానీ, రామ్ గోపాల్ వర్మ కానీ ఇలాంటి డైరెక్టర్లు ఎవరు రచించలే. ఇది భాగవతం ఎవరు రచించారు? మహాముని కృతే, మహాముని అయిన వ్యాసుడు రచించాడు. వ్యాసముని రచించాడనమాట. అన్య భౌతికమైన రచించినది అది పుస్తకము, కానీ శ్రీమద్ భాగవతం పుస్తకం కాదు, వ్యాసముని ద్వారా రచింపబడింది. ఇది గ్రంథము, ఒక దివ్య గ్రంథము. అన్య పుస్తకాలు, నవల్స్ ఏవైనా చదివితే వాళ్ళు రచించినవి, లేదంటే దాని ద్వారా రచించబడింది సినిమాలు చూస్తే దుఃఖం వస్తుంది. కానీ భాగవతం చదివితే, చదివిన విన్న మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆత్మకి ఆహ్లాదకరంగా అందిస్తుంది అన్నమాట. ఈ భాగవతం ఆహ్లాదాన్ని అందిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. వాళ్ళు తయారు చేసిన సినిమా నెల 2 రోజులు 3 లేదంటే 3 నెలలు ఆడుతుంది థియేటర్లో. కానీ వ్యాసముని రచించిన ఈ భాగవత మహాపురాణము ఈ షో ఇప్పటికీ హౌస్ఫుల్లే. అన్య సినిమాలు నెల 2 నెలలే, తర్వాత ఖాళీ అయిపోతుంది. కానీ ఈ భాగవత షో అనంతకాలం నుంచి హౌస్ఫుల్గా నడుస్తుంది. ఇది భాగవతం యొక్క మహాత్యము. శ్రీమద్ భాగవతే మహాముని కృతే. ఎందుకు? మహాముని వ్యాసుడి ద్వారా రచింపబడింది కాబట్టి దివ్య గ్రంథము. ఆ వ్యాసముని కూడా ఎవరు? భగవత్ స్వరూపమైన అవతారమే. ఇలాంటి భాగవతము ఎవరైతే చదువుతారో పరమ పవిత్రులు అవుతారు. కృష్ణ ప్రేమ ఉజ్వలిస్తుంది వాళ్ళ హృదయంలో. అన్ని తాపాల నుంచి బయటపడతారు, అన్ని దోషాల నుంచి ముక్తులవుతారు.
ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. తర్వాత కిం వా పరే, భాగవతం, అలాంటి భాగవతం మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇక అన్య గ్రంథాలు చదవని అవసరం ఏముంది? ఇలాంటి భాగవతం వ్యాసముని ద్వారా లిఖిబద్ధకం అయినప్పుడు అన్య గ్రంథాలు ఇంకా చదివే పని ఏముంది? ఇంకెందుకు చదువుతున్నారు? వ్యాసముని చెప్తున్నారు అనమాట, ఇంకెందుకు చదువుతున్నారు మీరు? దాన్ని పక్కన పెట్టేసి శ్రీమద్ భాగవతం మహాపురాణాన్ని చదవండి, వినండి అని చెప్తున్నారనమాట. సద్య వృద్ధి అవరుధ్యతే, తక్షణమే ఎప్పుడైతే భాగవతం ఎవరైతే చదువుతారో సద్య వృద్ధి అవరుధ్యతే, తక్షణమే హృదయంలో భగవంతుడు విరాజుడవుతాడు. కృష్ణ ప్రేమ ఉజ్వలిస్తుంది. వ్యాసముని ఏం చెప్తున్నారు? అలాంటి భాగవతం నేను రచించిన తర్వాత ఇంకా అన్య పురాణాలు చదవని అవసరం లేదు, అవి పక్కన పెట్టేసి సత్యవృద్ధి అవృద్ధి ఈ భాగవతం చదవండి. భాగవతం చదివిన తర్వాత హృదయంలో కృష్ణ ప్రేమ వికసిస్తుంది అని వ్యాసముని ఇక్కడ చెప్తున్నారు అనమాట. భగవంతుడి యొక్క ప్రేమ, భగవత్ ప్రేమ వికసిస్తుంది హృదయంలోని. అత్ర కృతిబం, భాగవతం వినడానికి పుణ్యం కావాలి. భాగవతం వినడానికి పుణ్యం కావాలి. పవిత్రం అయిన వారు వింటారు. పరమ పవిత్రులైన వారే ఈ భాగవతం వింటారు. ఇప్పుడు వ్యాసముని ఇక్కడ చెప్తున్నారన్నమాట. పద్మపురాణంలో శ్లోకం ఉంది. భాగ్యోదయ బహుజన్మ సమార్జిత సతసంగ లభతే పురుష యథావే. ఎన్నో జన్మల యొక్క భాగ్యము ఒకటిగా కూడితే సత్సంగంలో వస్తారు. ఆ సత్సంగంలోకి వచ్చిన ఫలితము పురుష యథావే, పరమ పురుషుల్ని దర్శనం చేసుకుంటారు. ఇది భాగవతం యొక్క మహత్యము అని ఇక్కడ చెప్తున్నారనమాట. అలాంటి భాగవతము కింవా పరే, అలాంటి భాగవతం మీ దగ్గరికి వచ్చిన తర్వాత అన్య గ్రంథాలు చదవని అవసరం లేదు, భాగవతం చదవండి అని వ్యాసముని ఇక్కడ 10 మహిమలు ఈ శ్లోకంలో చెప్పడం జరిగిందనమాట. సో భాగవతం అనేది ఒక అద్భుతమైన దివ్య గ్రంథము. ఎన్నెన్నో మహత్యాలు ఉన్నాయి శ్రీమద్ భాగవతంలోని. ఇది పద్మపురాణంలో చాలా చక్కగా వ్యాసముని చెప్పడం జరిగిందనమాట. ఇంకా ఎన్నో విషయాలు భాగవతం కోసం మనం అందరం కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. హరే కృష్ణ.